పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. అలానే దశమ స్థానాధిపతి అయిన శని కూడా దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు కూడా దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే కర్మస్థానంలో సంచరించేటటువంటి ఈ మూడు గ్రహాలు కూడా వృషభ రాశి వారికి అపరిమితమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రధానంగా తీసుకుంటే రాశ్యాధిపతి దశమ స్థానంలో సంచరించేటప్పుడు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారతాయి. కారణం ఏమిటంటే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి పంచమాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు ఆర్థిక వ్యవహారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇప్పటిదాకా ఎవరైతే సంతానపరమైనటువంటి విషయాలలో తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారో లేదా ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సంతానపరమైనటువంటి ఆనందం అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారు పొందుతారు. ప్రధానంగా చతుర్థాధిపతి అయినటువంటి రవి కూడా లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ముఖ్యంగా వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో తీసుకునేటటువంటి నిర్ణయాలు బ్రహ్మాండంగా లాభిస్తాయని చెప్పచ్చు. అలానే ఉన్నత విద్య కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. ప్రధానంగా తీసుకుంటే వృషభ రాశి వారి యొక్క ఆలోచనలే అద్భుతమైనటువంటి ఐశ్వర్యంగా మారతాయి. స్పాట్లో నిర్ణయం తీసుకోవటం, దానిని అమలు చేయటం, అంటే సత్వర నిర్ణయాలు, వాటిని ఆ నిర్ణయాలు అమలు చేసేటటువంటి విధానం వలన మంచి ఫలితం అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారు పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే కుజ వీక్షణం, దశమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క చతుర్థ వీక్షణం మీ రాశి మీద ఉంది. అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు చేసేటటువంటి వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఎక్కడా కూడా ఆవేశాన్ని తెచ్చుకోకూడదు. ఆవేశాన్ని కలిగించేటటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. జరుగుతున్నప్పటికీ కూడా ఏమాత్రము వాటికి సంబంధించినటువంటి విషయాలలో తొందరపాటుతనం అనేటటువంటిది పనికిరాదు. ఎప్పుడైతే ఈ తొందరపాటుతనం అంటే పనికి ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి చేస్తారో తద్వారా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే మీ రాశికి పదవ స్థానంలో సంచరించేటటువంటి పదవ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడు, పదవ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు, ఈ రెండు గ్రహాలు కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాయి. అయితే కుజుడు పదవ స్థానంలో సంచరించేటప్పుడు ఇష్టము లేనటువంటి పనులను ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది, అది ఉద్యోగపరంగా. అటువంటి విషయంలో ఎప్పుడు కూడా ఆవేశం తెచ్చుకోకూడదు అనేది ప్రధానమైనటువంటిది. మరొక ప్రధానమైనటువంటి విషయం, పదవ స్థానంలో శుక్రుడు సంచరించేటప్పుడు శత్రుహాని జరుగుతుంది. అంటే శత్రువుల మీద బ్రహ్మాండంగా పైచేయి సాధిస్తూ ఉంటారు. అనేక రకాలైనటువంటి యోగాలు కూడా కలుగుతూ ఉంటాయి. అయితే పన్నెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు వలన ఈ మాసంలో మాత్రము కొద్దిగా స్వల్పమైనటువంటి ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే అధికమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. స్థాన భ్రంశము అంటే ఒక స్థాన ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. మనం అసలు డే వైజ్గా కనుక పరిశీలిస్తే అంటే పదహారవ తేదీ ఉదయం నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి రోజులను కనుక మనం పరిశీలించినట్లయితే వీళ్ళకు ఎలా ఉంటుంది అని కనుక చూస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే అత్యంత అద్భుతమైనటువంటి లాభాన్ని పొందుతారు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి చాలా అనుకూలత కలుగుతుంది. ముఖ్యంగా తృతీయ స్థానాధిపతి మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్నటువంటి నిర్ణయాన్ని చక్కగా సత్వరంగా అమలు చేయగలుగుతూ ఉంటారు. తద్వారా మంచి ఫలితం కలుగుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా మిత్ర బలము, సోదర బలము పెరుగుతూ ఉంటుంది. తద్వారా ధైర్యంగా అనేక రకాలైనటువంటి పనులు చేయటం, అనేక నిర్ణయాలు తీసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. తర్వాత పదిహేడవ తేదీ ఉదయం నుంచి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఆర్థికంగా డెవలప్మెంట్స్ కనిపిస్తున్నప్పటికీ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. స్వల్పమైనటువంటి అనారోగ్యం అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్య భంగం అనేటటువంటిది ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. తర్వాత పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఊహించినటువంటి విధంగా ధనలాభం కలుగుతున్నది. స్త్రీ మూలకమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. పెట్టుబడులు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఆకస్మికమైనటువంటి ధనయోగం కలుగుతూ ఉంది. ముఖ్యంగా కనుక చెప్పాలంటే ఈ పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ మధ్యలో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన అనూహ్యమైనటువంటి ఫలితాలు అనేటటువంటి పొందుతారు. తరువాత ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండవు. ఆలోచనలన్నీ కూడా స్థిరంగా లేకుండా తీసుకున్నటువంటి నిర్ణయం మీద అలా స్టేబుల్గా ఉండలేకపోతారు. అంటే బుద్ధి చపలత్వం అంటారు దీన్ని, అంటే ఫికిల్ మైండ్. ఇక్కడ మనస్సు అనేటటువంటి స్థిరంగా లేకపోవటం కారణం చేత ఊగిసలాడుతూ ఉంటుంది, రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి, అనవసరంగా అంటే బద్ధకం కూడా పెరుగుతూ ఉంటుంది. చేయవలసినటువంటి పనిని కరెక్ట్గా ఆన్ టైంలో చేయలేకపోతూ ఉంటారు. తద్వారా ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యలో ఆశించినటువంటి గొప్ప ఫలితాన్ని పొందలేకపోతారు. ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ రాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే కుటుంబపరమైనటువంటి విషయాల్లో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి విషయాలలో మంచి ఫలితాలు పొందుతారు. దాంతోపాటు కుటుంబ సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి స్తబ్దత కూడా తొలగిపోతుంది. శుభకార్యాల కోసం చే ఏదైనా చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ఇక ఇరవై ఆరవ తేదీ రాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఆరోగ్యపరంగా ఏర్పడినటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఐశ్వర్య వృద్ధి కలుగుతూ ఉంటుంది. శుభ అంటే మంచి కాలం జరుగుతున్నది. ఆటంకాలు కలిగించే వాళ్ళు ఉన్నప్పటికీ శత్రువుల మీద పైచేయి సాధిస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసంతో చేసేటటువంటి పనుల వలన ఇక్కడ వృషభ రాశి వారు సత్ఫలితాన్ని పొందుతారు. ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. కుటుంబం మీద ఎక్కువగా ఫోకస్ చేయలేకపోవటం జరుగుతూ ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి విషయాలలో ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలానే మానసికమైనటువంటి అశాంతి కలుగుతూ ఉంటుంది. నమ్మక ద్రోహాలు జరుగుతూ ఉంటాయి. కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. మరి ఇప్పుడు చెప్పినటువంటి గ్రహస్థితి ప్రకారం కనుక తీసుకుంటే ఓవరాల్గా వృషభ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత, ఆహా ఎంత ఆనందమో అనేటటువంటి విధంగా ఉంది. ఇది అందరికీ వర్తిస్తాయి. ఎవరికి వర్తించవు అంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషాలంటూ వారి గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.